ఫ్రెండ్స్ చూడండి జాగ్రత్తగా, ఇది లైఫ్ లాంగ్ ఉండే పూసలు అనమాట. ఏదైతే షుగర్ బీట్స్లో వాటర్ డ్రాప్స్ అనేవి ఉంటాయి, వాటర్ డ్రాప్స్లో గోల్డ్ అనమాట ఇవి. ఈ వాటర్ డ్రాప్స్ ఏదైతే పూసలు ఉన్నాయో చూసారా, ఇవి కలర్ అనేవి సేమ్ అలాగే ఉంటాయి, నల్లబడ్డం కానీ అసలు ఏమి జరగదు. అందుకనే ఈ వర్క్ అనేది వేస్తున్నాను. ఇది మూడు మూడు అనేది చక్కగా ఈ జరీ లైన్ మీద వేసేయండి. మూడు మూడు వేస్తే సన్నగా ఉంటుంది, వర్క్ అనేది ఎక్సలెంట్గా వస్తుంది. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. చూడండి మూడు మూడు అనేది క్రాస్ క్రాస్ అనేది లోడింగ్ అనేది వేసేయండి. నీట్గా వర్క్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఫైనల్గా మీకు ఇది కుట్టేసిన తర్వాత ఎలా ఉండిద్ది అనేది మీరే చూసి చెప్తారు, కానీ అసలు వర్క్ ఎలా ఉంది అనేది. ఓకేనా? చూడండి చూడండి ఇలా మూడు మూడు అనేవి చక్కగా నీట్గా వేసుకుంటే ఆ క్రాస్ అనేది లోడింగ్ వస్తుంది. ఫైనల్గా అయిపోయిన తర్వాత చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం మగ్గం వర్క్లో మరో సరికొత్త వర్క్తో మీ ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ వర్క్ అనేది ప్రతి పాయింట్ కూడా ఎలా వచ్చిందనేది వివరంగా చూసే ముందు, అంటే మన వీడియోలోకి వెళ్ళే ముందు, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో, అంటే మగ్గం వర్క్ని పూర్తి స్థాయిలో ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది తయారు చేయడం జరిగింది. ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఎవరికి బాగా ఉపయోగపడుతుందంటే, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుని ఒక జీవనోపాధి పొందాలి, అంటే భవిష్యత్తులో నేను ఏదైనా షాప్ పెట్టుకోవాలి, భవిష్యత్తులో నేను ఈ మగ్గం వర్క్ మీద డబ్బులు సంపాదించాలి, నా అంతటికి నేను ఏదైనా చేసి నా కాళ్ళ మీద నేను నిలబడి మగ్గం వర్క్లో ఒక స్థాయికి వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో అట్లాంటి వారికి, మరియు ఎవరైతే మగ్గం వర్క్ అనేది ఇంట్లోనే కుట్టుతూ ఇంట్లో వాళ్ళకి నేను అన్ని డిజైన్లు కుట్టగలగాలి, ఇంట్లో వాళ్ళకి అన్ని రకాలుగా నేను కుట్టాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఇలా ఏ రకం వారికైనా సరే ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. దీంట్లో ఏంటంటే జీరో స్థాయి నుంచి, అంటే మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి మీకు అడ్వాన్స్ లెవెల్ వరకు, అంటే మీరు ఒక పదివేల నుంచి ఇరవై వేల రూపాయల బ్లౌజ్ కూడా కుట్టే విధంగా ఇందులో మీరు రెడీ అవ్వడం జరుగుతుంది. దాని దాని మూలంగా మీరు షాప్ ఒక షాప్ పెట్టుకుని మెయింటైన్ చేసే విధంగా కూడా మీకు ఈ వర్క్ అనేది ఉపయోగపడుతుంది. ఈ వర్క్ మీద ఇప్పుడు ఒక బెస్ట్ ఆఫర్ కూడా నడుస్తుంది, చాలా తగ్గింపులో ఒక బెస్ట్ ఆఫర్ అనేది నడుస్తుంది.
ఈ ఆఫర్ గురించి పూర్తిగా తెలుసుకుందాం my dear friends. దానికన్నా ముందు వర్క్ అనేది పూర్తిగా చేసిన తర్వాత తర్వాత తెలుసుకుందాం. అంటే ఇదంతా కుట్టేశాను ఇలా చక్కగా. ఎలా వచ్చింది చూసారా, గోల్డ్ కలర్ వాటర్ డ్రాప్స్ది. ఇది కలర్ అనేవి పోవు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏం చేయాలంటే స్క్వేర్ మిర్రర్స్ అనేవి ఇలా అంటించుకుంటూ వెళ్ళాలి. ఫస్ట్ ఏం ఏం చేయాలంటే మీరు ఇలా చూసుకోవాలి, ముందు ఆ గ్యాపింగ్ అనేది చూసుకోవాలి. చూసుకుని నీట్గా ఇలా అనేది చూసుకుని చక్కగా ఆ తర్వాత అనేది అంటించాలన్నమాట గమ్ముతో. ఓకేనా? ఇది గమ్ముతో అంటించేసిన తర్వాత వర్క్ చేయడం దాంట్లో వెళ్ళిపోదాం. చక్కగా ఇలా అంటించేసి గమ్ము గమ్ము అనేది అంటించేస్తాను. వర్క్ జోలికి వెళ్ళిన తర్వాత నేను చూపిస్తాను వీడియో, చూడండి జాగ్రత్తగా. ఇలా అంటించేసిన తర్వాత వర్క్ అనేది చేద్దాం చూడండి. గమ్ పెట్టి అతికించిన తర్వాత చక్కగా ఇప్పుడు చూడండి వర్క్ అనేది చేస్తున్నాను. జాగ్రత్తగా గమనించండి my dear friends. ముందు మిర్రర్ వర్క్ అనేది చేసేద్దాం. ముందు ఏంటంటే మిర్రర్ అనేది చక్కగా ఇలా తీసుకుని నీట్గా రెండు దారాలు అనేవి సిల్క్ థ్రెడ్ అనేది తీసుకోవాలి. తీసుకుని ఏం చేయాలి, ఇటు అనేది ఇటువైపు ముందు ఒక లోడింగ్ చేద్దాం. ఇక్కడ ఏంటి డబల్ షేడ్ అనేది వస్తుంది. డబల్ షేడ్ అనేది చాలా తక్కువగా వేస్తారు, కానీ ఈ వర్క్ అనేది రెండు కలర్స్ అనేవి శారీలో ఉంటే ఖచ్చితంగా మీరు వేసుకోవాలి డబల్ షేడ్ అనేది. ఇలా చూడండి నీట్గా అటు రెండు కుట్లు ఇటు రెండు కుట్లు అనేవి సేమ్ అనేది లోడింగ్ అనేది చేసేస్తే ఆ నెక్స్ట్ అనేది ఏంటంటే వర్క్ అనేది వస్తుంది. చూడండి నెక్స్ట్ వర్క్ ఏంటో మీరు చూస్తారు. ఇలా అనేది నిండుగా ఒక పక్క అనేది వేసేయాలి. సేమ్ అవతల పక్క కూడా సిచ్యువేషన్ అనేది అలాగే వేసేసి ముడి అనేది వేసేయాలి. ఇక్కడ ముడి అనేది వేసేసిన తర్వాత నీట్గా ఇప్పుడు చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది వేద్దాం. చూడండి ఇటు నుంచి ఇలా తీయాలి. తీసిన తర్వాత నీట్గా ఇటు రెండు కుట్లు వేసేయాలి. వేసిన తర్వాత ఇటు రెండు కుట్లు ఇటు రెండు కుట్లు నీట్గా లోడింగ్ అనేది వేసుకోవాలి. వేసేసిన తర్వాత ఈ పక్క కూడా ముడి అనేది చివరి దాకా వెళ్ళి వేసేయండి. ఇది ఒరిజినల్ మిర్రర్ అనమాట. ఈ ఒరిజినల్ మిర్రర్ అనేది నీట్గా మీరు వేసుకోవాలి. ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా నీట్గా లోడింగ్ అనేది అటుపక్క ఇటుపక్క అనేది వేసుకుని చక్కగా మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇక్కడ చూడండి ముడి అనేది వేసాను. వేసేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ అనేది చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. చూడండి ఇటువైపు అనేది నీట్గా ఏంటంటే ఇక్కడ నుంచి అవుట్లైన్ అనేది ఒక సిల్క్ థ్రెడ్ అనేది వేరే కలర్, శారీలో రెండో కలర్ ఉండేది చూసారా, ఆ కలర్ అనేది ఇక్కడ యూజ్ చేయాలి. చూడండి నీట్గా అనేది ఇటు అనేది నేను వేస్తున్నాను. లోడింగ్ అనేది సేమ్ సిచ్యువేషన్లో ఇటు రెండు కుట్లు వేయాలి, ఇటు రెండు కుట్లు వేయాలి. అలా లోడింగ్ అనేది నీట్గా రెండు రెండు స్టెప్ స్టిచెస్ అనేవి ఇటు రెండు స్టిచెస్ వేస్తే అటు రెండు స్టిచెస్ వేస్తే లోడింగ్ అంటారు దాన్ని. ఇది మిర్రర్ లోడింగ్ అనమాట. మిర్రర్ లోడింగ్ మీద ఏదైతే బంజారా మిర్రర్, ఇది బంజారా అంటే స్క్వేర్ వచ్చింది, దాంట్లో ఒరిజినల్ మిర్రర్ అర్థమైంది కదా my dear friends. దాంట్లో ఒరిజినల్ మిర్రరు ఈ వర్క్ అనేది మీరు ఈజీగా చేసేయవచ్చు. చాలా చాలా ఈజీ my dear friends. ఇటువైపు చూడండి చేశాను కదా, నెక్స్ట్ వైపు కూడా సేమ్ అనేది ఇలా తీయండి. తీసేసి ఈ పక్క కూడా సేమ్ అనేది ఇటువైపు కుట్టిన తర్వాత అటువైపు అనేది రెండు కుట్లు అనేవి వేయండి. వేసి ఇలా అనేది నీట్గా రెండు రెండు స్టిచ్చెస్ అనేవి వేసేయండి నీట్గా. చూడండి ఇలా అనేది ప్రతి మిర్రర్ కూడా ఇలాగే చేయాలి చివరి దాకా. ఈ మిర్రర్ కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను, జాగ్రత్త చూడండి ఫైనల్ దాకా. My dear friends, ఇది డిజైన్ అనేది కంప్లీట్ అయిపోయింది చూసారా. ఇక్కడ అనేది మిర్రర్స్ అనేవి వేసా, కానీ ఇక్కడ ఒక విషయం అనేది గమనించండి. ఇక్కడ వచ్చింది చూసారా కలర్ అనేది, ఇక్కడ బ్లూ కలర్ అనేది వచ్చింది. అలా చేస్తే బాగుండవు, ఇటు అటు మార్చుకుంటూ వేయాలి. ఈ విషయం అనేది గమనించండి. ఇక్కడ చూసారా ఈ కలర్స్ అనేవి మారుతూ వెళ్ళాలన్నమాట చక్కగా. అది విషయం అనేది ఇప్పుడు ఏంటంటే మ్యాటర్ ఏంటంటే కరెక్ట్గా మీరు ఏం చేయాలంటే ఇప్పుడు ఈ అవుట్లైన్ అనేది ఒక పక్క కుట్టాలి. ఈ అవుట్లైన్ అనేది నేను కుడుతున్నాను చూసారా, ఈ అవుట్లైన్ కంపల్సరీగా ఈ అవుట్లైన్ అనేది పూర్తిగా మీరు ఒక ఒకవైపే లోపల వైపుకే కుట్టండి. ఇలా షేప్ అనేది కుట్టిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే పూర్తిగా మీకు అర్థమైద్ది. మీరు డైరెక్ట్గా నేను చూపిస్తాను ఒక విషయం అనేది, ఖచ్చితంగా చూడండి. దీని తర్వాత ఏం వర్క్ వచ్చిద్దో చూడండి, ఇక్కడ అనేది కాటన్ దారం తీసుకుని నీట్గా ఏదైతే పూసలు ఉన్నాయో చూసారా, షుగర్ బీడ్స్ లాంటివి, ఈ గోల్డ్ కలర్వి, చక్కగా ఈ అవుట్లైన్ అనేది కుట్టేయండి. కుట్టేసిన తర్వాత ఈ పూర్తిగా చూపిస్తాను ప్రతిదీ కూడా. ఆ ఏదైతే అవుట్లైన్ కుట్టాను కదా జరిది, దాన్ని ఆనించుకుంటూ వెళ్ళాలి చివరి దాకా. నీట్గా రెండు రెండుకి స్టిచెస్ అనేవి వేయండి. ఈ మూల వచ్చేటప్పటికి ఒకటి ఒక్కొక్క దానికి వేయండి, ఇక్కడ షేప్ అనేది బాగా వస్తుంది. ఇలా అనేది వేసేసిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా వర్క్ అనేది అయిపోయిన తర్వాత ఏం చేయొద్దో చూద్దాం. చూడండి, అవుట్లైన్ అంతా అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు ఇటువైపు అనేది నీట్గా ఏం చేయాలంటే అదే లైన్ కుట్టకూడదు. ఏం కుట్టాలంటే ఇక్కడ మూడు మూడు అనేవి లోడింగ్ అనేది రావాలి. అఫీషియల్ లోడింగ్ అనేది కంపల్సరీగా మూడు మూడు చప్పున బీట్స్ అనేవి వేసి నీట్గా ఇలా అనేది లోడింగ్ అనేది కుట్టండి. ఈ లోడింగ్ అయిపోయిన తర్వాత మీకు అర్థమవుతుంది వర్క్ అనేది ఎంత హెవీగా వచ్చిందో, ఎంత ఎక్సలెంట్గా వచ్చిందో చూస్తారు. ఇక్కడ చూడండి, లోపలికి వెళ్ళి మూ మూడు మూడు అనేవి వేసుకుంటూ వెళ్ళండి. లోడింగ్ అనమాట. సేమ్ లోడింగ్ ఏదైతే లైన్ వేసాం కదా, ఆ పక్క లైనే లైన్దే సేమ్ లోడింగ్ అనేది మూడు మూడు బీట్స్ అనేవి ఇలా వేసేయండి. చూడండి, చక్కగా లోపలికి ఇలా లోపలికి వెళ్ళడం, ఇలా మూడు మూడు బీట్స్ అనేవి ఇలా వేయడం అనమాట. ఇది ఈజీగా మీరు మూడు మూడు బీట్స్ అనేవి వేసేస్తే నీట్గా వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూసారా, ఇలా అనేది ఇటువైపు మూడు మూడు రావాలి. ఈ లోడింగ్ అనేది కంపల్సరీ వేయాలి my dear friends. ఇదే మీకు ప్రాణం, వర్క్ వర్క్కి ప్రాణం అనమాట. కలర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఇవి పోవు, ఎందుకంటే దీనికి కలరే ఉండదు. ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోయింది. చూసారా, ఈ లోడింగ్ అనేది చాలా హెవీగా వచ్చింది. ఇవి అనేవి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ పూసలు అనమాట, కలర్ అనేవి పోవు. ఇప్పుడు ఫైనల్గా ఇంకా వర్క్ చేసే ముందు ఏంటంటే ఒక విషయం అనేది గమనించండి. ఇక్కడ అనేది నేను వేస్తున్నాను, జాగ్రత్త చూడండి. చమ్కీ లైన్ అనేది వేస్తున్నాను. చమ్కీ లైన్ అనేది ఇంపార్టెంట్ అనమాట. ఇది చమ్కీ లైన్ వల్ల ఏంటంటే ఎక్సలెంట్ అయిపోతుంది వర్క్ అనేది. ఈ చమ్కీ లైన్ చూసారా ఎలా వేస్తున్నానో నీట్గా. ఇది చాలా ఫాస్ట్గా కూడా వేయచ్చు my my dear friends. మీకు చూపిస్తున్నా చూపించడానికి వేస్తున్నాను, జాగ్రత్త చూడండి. ఇలా అనేది ఒక్కొక్క చమ్కీ అనేది వదలండి నీట్గా. ఇలా ఇలా ఒక్కొక్క చమ్కీ దేంట్లో మీరు సూదిలోకి అన్ని చమ్కీలు తీసుకోండి. ఎలా తీసుకోవాలి కూడా చూపిస్తాను మీకు, ముందు ఆ ట్రిక్ కూడా తెలియపరుస్తాను. చమ్కీ తీసుకునే ఏదైతే ట్రిక్ ఉంది చూసారా, ఆ ట్రిక్ కూడా మీకు నీట్గా చూపిస్తాను. ఇవి దేవదాసు చమ్కీలు అనమాట. ఈ దేవదాసు చమ్కీలు అనేవి మార్కెట్లో ఎక్సలెంట్, దీన్ని మించిన క్వాలిటీ అనేది మార్కెట్లో లేదు. అందుకని దేవదాసు చమ్కీలు అనేవి నేను వేస్తున్నాను. అంటే దూరం నుంచి కూడా చలకని మెరుస్తాయి అన్నమాట. అంటే చాలా ఫ్లాష్ ఏదైతే మెరిసి చూసారా, అలా దూరం నుంచి కూడా మెరుస్తూ ఉంటాయి. కొంచెం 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 బాగా మెరుస్తాయి, దూరం నుంచి ఎక్సలెంట్గా మెరుస్తాయి అన్నమాట. దేవదాసు యొక్క చమ్కీల యొక్క స్పెషాలిటీ అది. చూడండి చూడండి ఈ సూదిలోకి ఇలా అంటే ఇలా వచ్చేస్తాయి అన్నమాట. చూసారా, మళ్ళీ మళ్ళీ మరొకసారి చేస్తున్నాను. సూదిలోంచి ఏదైతే అన్నీ తీసేసి ఇలా అంటాను చూడండి, సూది సూదిని ఇలా తిప్పుతా, తిప్పంగానే ఏమైందంటే చూడండి ఎన్ని వచ్చేసాయి చూసారా, ఎన్ని ఎక్కేసాయో ఇలా అనేవి ఎక్కేస్తాయి అన్నమాట. ఇప్పుడు చూడండి వర్క్ చేద్దాం. చూడండి నీట్గా ఈ దేవదాస్ చమ్కీలు అనేవి కంపల్సరీగా వేసుకోవాలన్నమాట. వేసుకుంటే ఎక్సలెంట్ వర్క్ అనేది అయిపోతుంది, లగ్జరీ వర్క్ అయిపోతుంది. Hundred percent guarantee my dear friends. ఈ చమ్కీలు కూడా ఎక్కడ మీకు షేడ్ రావడం కానీ, కలర్ అని పోవడం కానీ, ఇవి వేస్ట్ అయిపోవడం కానీ జరగదు. ఇది స్టాండర్డ్ ప్లాస్టిక్ అనమాట. పది సంవత్సరాలైనా అలాగే ఉంటుంది ఈ చమ్కీలు అనేవి, దానికి ఉన్న గ్యారంటీ అలాంటిది. ఓకే my dear friends, ఇక పూర్తిగా కుట్టిన తర్వాత చూపిస్తాను నీట్గా. మీరు చివరి దాకా ఈ వీడియో అనేది చూస్తూ ఉండండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇది కంప్లీట్ అయిపోయింది. చమ్కీ వేయంగానే ఎంత హెవీ అయిపోయింది చూసారా. అయినప్పటికీ కూడా మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా ఇటువైపు కూడా ఒక చమ్కీ లో లోడింగ్ అనేది వేయాలి. ఈ చమ్కీ లోడింగ్ అంటారు దీన్ని. చూసారా, ఒకదాని మీద ఒకట ఒకటి ఉండిద్ది అనమాట, నిండుగా ఉండిద్ది కాబట్టి ఒక లైన్ లాగా దీన్ని లోడింగ్ అంటారు, చమ్కీ లోడింగ్. ఈ చమ్కీ లోడింగ్ అనేది కంప్లీట్గా చుట్టూ అనేది ఈ పక్క కూడా వేసేయాలి. వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది వర్క్ అనేది ఏంటో అనేది పూర్తి వివరాలు అనేవి మీకు ఇదంతా వేసేసిన తర్వాత చూపిస్తాను డియర్ ఫ్రెండ్స్. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది చూడండి, నీట్గా ఒక్కొక్క చమ్కీ అనేది వదలాలి, వదిలి కుట్టు అనేది వేసుకోవాలి. అర్థమైంది కదా. చమ్కీ అనేది ఇంకా పల్చటి చమ్కీలు అయితే అసలు ఒకటి వదల.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. వదలాల్సిన అవసరంలా, ఇలా వేసేసి నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. చూసారా, ఇక్కడ చూపి చూపిస్తున్నాను. ఇలా అనేవి కుట్టేయవచ్చు. పల్చటి చమ్కీలు అయితే నీట్గా ఫాస్ట్గా కుట్టేయవచ్చు. కానీ ఇది దేవదాస్ చమ్కీలు కాబట్టి ఒక్కొక్కటి అనేది వదలాలన్నమాట. ఎందుకంటే ఇవి కొంచెం పల్చగా ఉండవు, అందువల్ల సూది అనేది ఈ ఏదైతే చమ్కీల మీద ఎక్కిద్ది, దానివల్ల సూదికి కొంచెం బెండ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా నేను ఒక్కొక్కటే నీట్గా వేసుకోవడం జరుగుతుందన్నమాట. ఇక్కడ వర్క్ అనేది చూడండి my dear friends, నీట్గా ఇలా ఒక్కొక్కటి అనేది వేసేయండి. దేవదాస్కి అయితే పల్చటి చమ్కీలు అయితే అవసరం లేదు, నీట్గా వేసుకుని వెళ్ళిపోవచ్చు. చూడండి, వర్క్ అనేది రెండు వైపులు కూడా చమ్కీ వేసేసాను. ఇటువైపు కూడా ఏం చేయాలంటే ఖచ్చితంగా పూస అనేది వేసేయాలి, ఒక లైన్ అనేది. దాని తర్వాత వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఈ వర్క్ అవ్వంగానే మీకు చూపిస్తాను అనమాట నీట్గా ఎలా అనేది వర్క్ అనేది అయిపోయిందో, ఎంత హెవీ అనేది వచ్చిందో. కానీ ఇది ఈజీగా అయిపోతుంది my dear friends. Work అనేది చాలా ఈజీగా చేసేవచ్చు చక్కగా, చాలా ఈజీ వర్క్ ఇది.
చూడండి, ప్రతిదీ కూడా రెండు రెండు స్టిచెస్ చేసి ఈ ఏదైతే కోణంలో వచ్చేటప్పటికి చివర్లో ఈ కార్నర్లో ఒక్క స్టిచ్చే వేయండి పూసకి, అప్పుడు బాగా తిరిగిద్ది. ఇలా అనేది వేసేయండి నీట్గా. వేసేసిన తర్వాత అవుట్లైన్ కుట్టేస్తే పని అయిపోతుంది. ఇక్కడ జరీ అవుట్లైన్ అనేది కుట్టేయాలి, అది కుట్టేసి చూపిస్తాను చూడండి. డియర్ ఫ్రెండ్స్, ఈ అవుట్లైన్ అనేది కుట్టేశాను. తర్వాత ఏంటంటే కంపల్సరీగా ఏంటంటే ఈ వర్క్ అనేది నిండు రావాలంటే పానీ వర్క్ అనేది నైస్గా వేయాలి. గోల్డ్ కలర్తోనే నైస్గా వేయాలి, వేరే కలర్స్ అనేవి అవసరం లేదు. ఈ గోల్డ్ కలర్ అనేది అన్నిటికీ యూస్ యూజ్ అవుతుంది. ఖచ్చితంగా మీరు ఈ గోల్డ్ కలర్తో పానీ వర్క్ అనేది వేసేయండి. నీట్గా మీకు వర్క్ అనేది కంప్లీట్గా చాలా చాలా ఎక్సలెంట్గా అయిపోతుంది. ఫైనల్గా ఈ పానీ వర్క్ అనేది నీట్గా వేయండి చాలు. ఇంకా ఈ వర్క్ అనేది ఫైనల్గా చూస్తే మీకే తెలుస్తుంది ఎలా ఉందనేది, మీరే చెప్తారు కామెంట్ అనేది. ఓకే my dear friends, ఖచ్చితంగా ఈ పానీ వర్క్ అనేది నీట్గా దగ్గర దగ్గర వేసుకోండి, సన్నగా వేసుకోండి. ఇప్పుడు చాలా హెవీ వర్క్ అనమాట ఇది. ఇది హెవీ వర్కే కానీ తొందరగా అయిపోయే వర్క్లో ఒక వర్క్ ఇది, అది కూడా గమనించండి. ఈ పానీ వర్క్లో ఏంటంటే మీరు ఎలా వేసినా కూడా బాగానే ఉంటుంది, ఆ విషయం కూడా గమనించండి my dear friends. ఖచ్చితంగా ఏంటంటే అయినంత వరకు దగ్గర వచ్చేటట్లుగా ప్రయత్నం చేయండి చాలు. ఇంకా వర్క్ అనేది ఎక్సలెంట్. ఇది స్టాండర్డ్ వర్క్ అనమాట. ఎప్పుడు కూడా ఐదారు సంవత్సరాలు అయినా ఇలాగే ఉంటుంది వర్క్ అనేది. ఈ వర్క్కి వాల్యూ అది. మెయిన్ ఏంటంటే ఎక్కడ కలర్ పోయే పూసలు లేవు, ఎక్కడ డూప్లికేట్ మెటీరియల్ కూడా లేదు. కరెక్ట్గా థ్రెడ్ వర్క్ ఎలా ఉండిద్దో సేమ్ ఈ మెటీరియల్ కూడా అలాగే ఉండిద్ది. ఈ చమ్కీలు కూడా మీకు నీట్గా ఏదైతే బీడ్స్ అనేవి ఉన్నాయి చూసారా, కలర్ పోనివి, ఇవి కూడా అలాగే ఉంటాయన్నమాట. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా ఈ పానీ వర్క్ మాత్రం కొంచెం మీరు చేసే దాంట్లో మంచిగా చేయండి చాలు.
చూడండి డియర్ ఫ్రెండ్స్, వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారా, ఈ హెవీ వర్క్ అనేది వచ్చేసింది అనమాట. ఇలా అనేది మీరు మిర్రర్ వర్క్ అనేది ఒరిజినల్ మిర్రర్తో వర్క్ అనేది కంప్లీట్గా చేసుకోవచ్చు. ఇది ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అసలు పూర్తిగా నేర్చుకునే వాళ్ళు ఈ వీడియో చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది.
ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం maggam work ఇక్కడ చూడండి, maggam work maggam work అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా, ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి. మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో, వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.